హాయ్ అండి, welcome back to real life stories. కథ నచ్చిందా? అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. నెక్స్ట్ డే ద్రోణ రెడీ అవుతుండగా అన్వి కాఫీ తీసుకొచ్చి అక్కడ పెట్టేసి సైలెంట్గా బయటికి వెళ్ళిపోతుంది. తనకి చిటికె సౌండ్ వినిపించడంతో వెనక్కి తిరిగి చూస్తుంది. ద్రోణ చూపుడు వేలుతో ఇటు రా అన్నట్టు సైగ చేయటంతో అన్వి మెల్లిగా తన దగ్గరికి వెళ్తుంది. ద్రోణ టై ఇచ్చి కట్టు అని సైగ చేయడంతో టై తీసుకొని ద్రోణ కడుతూ మెల్లిగా తన వైపు చూస్తుంది. ద్రోణ పక్కకు చూస్తూ కనిపించడంతో అలాగే తనని చూస్తూ కడుతుంది. ద్రోణ తన వైపు చూసేసరికి వెంటనే తల దించేసి టై కడుతుంది. అన్వి టై కట్టేశాక వెళ్ళబోతుంటే తన నడుం చుట్టూ చేయి వేసి దగ్గరికి లాక్కుంటాడు ద్రోణ. అది ఊహించని అన్వి షాక్ అయ్యి చూస్తుంది. ద్రోణ సీరియస్గా, నిన్నటి నుండి చూస్తున్నా, నా దగ్గరికి రావట్లేదు, నన్ను చూస్తే దేన్నో చూసినట్టు ఫీల్ అవుతున్నావు, ఏమనుకుంటున్నావే అసలు, ఏమైంది, ఎందుకు అలా బిహేవ్ చేస్తున్నావు అంటూ తన పట్టుని ఇంకా బిగిస్తాడు. ద్రోణ ఇంకా దగ్గరగా లాక్కునేసరికి కంగారుగా అనిపిస్తుంది. కానీ అది బయటకు కనిపించకుండా మేనేజ్ చేస్తూ, మిమ్మల్ని ఒకటి అడుగుతాను, నిజం చెప్తారా? ద్రోణ సీరియస్గా, ముందు నేను అడిగేదానికి ఆన్సర్ చెప్పు అంటాడు. ప్లీజ్ అండి, మీరు ఆన్సర్ చేస్తేనే చెప్పగలను, ప్లీజ్ నేను అడిగిన దానికి జస్ట్ ఎస్ are no చెప్పండి చాలు అనటంతో ద్రోణ ఆలోచించి ఓకే అంటాడు. నీకు మొన్న మన యానివర్సరీ రోజు నైట్ జరిగింది ఏదైనా గుర్తుందా అని ఆత్రంగా అడుగుతుంది అన్వి. ద్రోణ సీరియస్గా, ఇదేం అడగటమే అన్వి, ప్లీజ్ చెప్పండి అంటూ రిక్వెస్ట్ చేయడంతో ఓ గాడ్ అనుకొని, ఏముంది ఫంక్షన్లో అందరూ డిన్నర్ చేయడానికి వెళ్ళారు, వాళ్ళు వెళ్ళాక నేను డ్రింక్ చేసా, తర్వాత ఏం జరిగిందో నాకు తెలీదు, మార్నింగ్ లేచేసరికి బెడ్ పై ఉన్నా అంతే. నిజానికి మొన్న నైట్ ఏం జరిగిందో గుర్తు చేసుకున్నా, బట్ ఎంత గుర్తు చేసుకున్నా గుర్తు రావట్లేదు అని. అయినా ఇది ఎందుకు అడుగుతున్నావు, నేను అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వకుండా ముందు నేను అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వు అంటాడు సీరియస్గా. అన్వి మనసులో ఈయనకి జరిగింది గుర్తులేదు, మరి నేను చెప్పింది నమ్ముతారా అనుకుంటూ ఆలోచిస్తుంది. ద్రోణ, హనీ చెప్పింది నేను నమ్మనా, అయినా ఇది చెప్పింది నేను నమ్మకపోవడం ఏంటి, అసలు ఇది దేని గురించి ఆలోచిస్తుంది అనుకుంటూ అన్వి వైపు చూస్తాడు. అన్వి దేని గురించో ఆలోచించడం చూసి ఇంకా దగ్గరగా తనని లాక్కుంటాడు. దెబ్బకి అన్వి తనకి మొత్తం అతుక్కుపోతుంది. భయంగా ద్రోణ వైపు చూస్తుంది. ద్రోణ సీరియస్గా నేను అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వకుండా ఏదో ఆలోచిస్తావేంటి? అన్వి కంగారుగా అది అది అని తడబడుతుంటే ద్రోణ తన మెడవంపుల్లో చూస్తాడు. అన్వి మెడవంపుల్లో తన పంటిఘాట్లు కనిపించడంతో అక్కడ బొటన వేలుతో రఫ్ చేస్తూ ఈ పంటిఘాట్లు ఏంటి అనడంతో అప్పటికే తల దించేసిన అన్వి ద్రోణ బొటన వేలుతో రఫ్ చేయటం ఏదో ట్రాన్స్లోకి వెళ్ళిపోయి కళ్ళు మూసుకుంటుంది. ద్రోణ మెడ మీద ఉన్న పంటిఘాట్ల గురించి అడగటంతో అది ఊహించని అన్వికి కంగారు వచ్చేస్తుంది. ఏం చెప్పాలో తెలియట్లేదు. ద్రోణ సీరియస్గా అడుగుతుంటే ఆన్సర్ చెప్పకుండా అలా దిక్కులు చూస్తావేంటి అంటాడు. అన్వి కంగారుగా అది అది ఆ చేతు కొరికింది, అందుకే అక్కడ దాని పంటిఘాట్లు పడ్డాయని ఈజీగా అబద్ధం చెప్పేస్తుంది. ద్రోణ డౌట్గా చూడటంతో నిజమండి అని అన్వి క్యూట్గా ఫేస్ పెడుతుంది. అయినా చేతి ఎక్కడ ఎలా కొరికింది, అది కూడా సరిగ్గా పుట్టుమచ్చ మీద అని డౌట్గా ఫేస్ పెడతాడు. అన్వి తడపడుతూ అది నాకు ఎలా తెలుస్తుందండి, పైగా చిన్నపిల్ల కదా, దానికి ఏం తెలుసు అనటంతో ద్రోణ తనని వదిలేస్తాడు. ద్రోణ విడిచిపెట్టడంతో అమ్మయ్య అనుకొని అమ్మో కొంచెం ఉంటే ఎముకలు విరిగిపోయాయి అనుకోగానే ద్రోణ చిన్నగా నవ్వుతాడు. అన్వి అది చూసి ఎందుకు నవ్వుతున్నారు, నిజంగా మీ పట్టుకి నాకు ఎముకలు విరిగిపోయాయి అంటూ ద్రోణని చూస్తుంది. ద్రోణ తన వైపు సీరియస్గా చూడటంతో అన్వి ఒక తింగిరి నవ్వు నవ్వి కాఫీ చల్లారిపోయింది కదా మళ్ళీ తెస్తాను అని కప్ తీసుకొని ద్రోణ వైపు చూడకుండా అక్కడి నుండి జంప్ అయిపోతుంది. ఇంకా ఉంది. నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కామెంట్ చేయటం అస్సలు మర్చిపోవద్దు.